ఆ ఆరావముదం అని చెప్పబడేటువంటి ఆ పాసురాలతో మంగళాశాసనం చేస్తూ ఉంటే నాథమునులు అది విన్నారు. విని చాలా ఆశ్చర్యపోయారు. ఆరావముదే అని, ఆ తృప్తి తీరని అమృతమా అని పరమాత్మని పిలిచేటువంటి మహానుభావులు ఎవరున్నారబ్బా అంటే, అంత తృప్తి తీరని అమృతంలాగా పరమాత్మ అనిపించాడు అంటే వారు మహానుభావులై ఉండాలి కదా, మహాభక్తులై ఉండాలి కదా. అలాంటి వారు ఎవరో, వారు అనుగ్రహించిన ఈ పాసురం ఏంటో అని వెంటనే వారిని అడిగారు. స్వామి, ఈ పాసురం ఏంటి, ఈ పేరు ఎవరు పెట్టారు పరమాత్మకి? నేను సహస్రనామాలు చూసాం, ఇంకా అనేక నామాలు చూసాం, ఎక్కడా కూడాను తృప్తి తీరని అమృతమా అనే పేరు మాత్రం ఎక్కడా కనిపించలేదు. కానీ ఈ పేరు పెట్టినటువంటి మహానుభావులు ఎవరు స్వామికి అని అడిగారు. అంటే నమ్మాళ్వారు అని చెప్పారు. నమ్మాళ్వారా? అవునన్నారు. అయితే మీరు ఇప్పుడు చదివారు కదా, ఈ పాసురాలు ఉన్నాయా? ఉన్నాయి. అయితే ఈ పాసురాలే కాదు, మీరు కింద చదివారే చదువు ఆయిరత్తుళిప్పత్తుం అని అంటారు. ఈ ప్రతి దాంట్లో కూడాను ప్రతి 10 పాసురాలకి కూడా ఫలశ్రుతిలో ఆయిరత్తుళిప్పత్తుం 1000 పాసురాల్లో బంద్ చేయాలి సార్, మనం కూడా కిందకి వెళ్దాం అండి.
స్వామి స్వామి.
ఏమండి?